శత దాన్ని ఏమంటారు? లక్ష అంటే ఏమంటారు?
లక్షనే.
లక్ష అంటే లక్ష.
శతసహస్ర శతసహస్ర సహస్ర బిల్వపత్రేశ సమర్ప్య.
ఎందుకు నైనా పాపం దాని లోపల, మన లోపల అగ్ని ఉంటుందండి. ఆ అగ్ని బయట కొంచెం బయటకు వస్తుంది, కొంచెం తగ్గిపోతుంటుంది అప్పుడప్పుడు. కానీ దాన్ని ఏం చేశాం, ఓహో దాన్ని బయటకు రావద్దు కదా అని చెప్పి దాన్ని బంధించాం. లోపల బంధించాం తప్ప బయటకు రాదు. అంటే అలాంటిది ఏదన్నా ఉన్నా కూడా దాన్ని ఇక్కడ వదిలిపెడుతున్నామని చెప్పేసి ఆ గణపతి సాక్షాత్ ఆయన దాన్ని అలా తుక్కు తుక్కు పగలగొట్టాడు. మనందరి దగ్గర అది ఉండకూడదు. ఎందుకంటే చెప్పాను కదా, నా మా మనది ఈ మూడు ఉన్నంతకాలం ప్రశాంతత ఉండదు, నిద్ర పట్టదు, షుగర్ రెడీ, బీపీ రెడీ, సర్వం అన్ని కూడా మన చుట్టూ తిరుగుతుంటాయి. అవి మూడు వదిలేస్తే భూమి మీద ఉన్నటువంటి ముక్కోటి ఉన్న సమస్యలన్నీ కూడా నీ దగ్గరికి రానురా, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అని వెళ్ళిపోతుంటాడట. ఇది దమేదని చెప్పినట్టు విషయం. తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకొస్తాను, దీపం దగ్గర కొబ్బరికాయ కొట్టు.
నువ్వే.
ఓం అఖండ దీపదేవతాభ్యో నమః. నారికేల ఫలోదకం సమర్పయామి. ఇప్పుడు దీపానికి అక్షతలు వేయండి, కొబ్బరికాయ పెట్టి ఛత్రం సమర్పయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, సమస్త రాజోపచారాన్ సమర్పయామి. దీపాన్ని కదిలించండి. ఓం యజ్ఞేన యజ్ఞమజయంత దేవా తాని ధర్మాని ప్రథమ నిష్ణాన్ తేజనాకామై మనస్పందే యత్ర పూర్వే సాధ్య సంతి దేవా. దీపదేవతాభ్యో ఉపాస్మయే. ఇక్కడికి రండి. ప్రతి పండుగ వస్తుంటుంది, మన ఇంట్లోనే చేసుకుని పదార్థాలు చేసుకుని ఉంటాం. కొన్ని పండుగలకు మాత్రం విశిష్టత, అన్ని కులాలకు అతీతంగా అందరం కూడా ఒక వేదిక దగ్గర వచ్చి ఎంతో అన్యోన్యంగా అదేవిధంగా ఆనందంగా ఆ పండుగ జరుపుకుంటాం. అంటే ఎప్పుడు మేము ఇలా కొట్టండి కమిటీ మెంబర్లు కొబ్బరికాయ కొట్టండి ఎవరు. ఇదం ఫలమయా దేవస్థాపిత జన్మని జన్మనే తదా మహాగణేశ దేవతాభ్యో నమః. నారికేల పొలోద నీరు పోయండి స్వామివారికి. జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై, బోలో గజానన భగవానికి జై, బోలో లంబోదర భగవానికి. తర్వాత పక్కకు వచ్చేసి ఫస్ట్ కలశాన్ని కదిలించండి, అందరు పట్టుకోండి, పట్టరు మీరు ఇద్దరు పట్టండి, వాళ్ళు కూడా పడతారు. ఓం యజ్ఞేన యజ్ఞ లేబట్టి పెట్టండి 3 సార్లు. ఓం యజ్ఞేన యజ్ఞమజయంత దేవా తాని ధర్మాని ప్రథమనస్స తేజనాకా మహిమంచయందే యత్ర పూర్వే సాధ్య సంతి దేవా.
యదస్థానం ఉపాస్మయే. స్వామివారికి అక్షంతలు వేయండి. ఛత్రం సమర్పయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావ సమస్తరాజో సమర్పయామి. గణపతిని పట్టండి అందరూ కూడా. ఫస్ట్ చిన్న స్వామిని కదిలించాల. ఓం యజ్ఞేన యజ్ఞమజయంతాస్తాని ప్రమనస్సాన్. ఓం దేహనాకామయంత యత్ర పూర్వశాంతి దేవ యదస్థానముపాస్మయే. పెద్ద స్వామిని కూడా కదిలించండి. గణపతి బప్ప,
మోర్యా!
గణపతి బప్ప,
మోర్యా!
గణపతి బప్ప, గణపతి బప్ప, బొప్పల బొప్ప ఉంచుకో.
మోర్యా! మోర్యా! గణపతి బప్ప.
బొప్పల బొప్ప, గణపతి బొప్ప ఉంచుకో, బొప్ప ఉంచుకో, బొప్పల బొప్ప ఉంచుకో, గణపతి బొప్ప ఉంచుకో, బొప్పల బొప్ప ఉంచుకో,
గణపతి బప్ప ఉంచుకో, గణపతి బప్ప ఉంచుకో.
బొప్పల బొప్ప ఉంచుకో, తులసా మలస
నౌకరియా, నౌకరియా.
తులసా మలస గణపతి బప్ప, గణపతి బప్ప.
మోర్యా! మోర్యా!
చూడండి, గణపతిని తీసుకువచ్చేటప్పుడు జై బలో గణేష్ భగవాన్ కొని తీసుకువస్తే ఆయన వెళ్ళేటప్పుడు గణపతి బప్ప మోరియా తులసా మలస రవికారి అని పంపాల. కానీ ఎవరు ఏం బాధపడను అంటే చాలా అప్పుడప్పుడు బాధేస్తుంది. ఇంత అందంగా, ఇంత చక్కగా, ఇన్ని రకాల పదార్థాలు పెట్టి ఆయన మనం రక్షించుతాడు అని మనం విశ్వసించి చేస్తున్నటువంటి ఆ రూపాన్ని తిరిగి తీసుకెళ్లే రోజు నాడు అలా కనిపించట్లేదు. మా పిల్లలు చూస్తా అంటే బయటకు తీసుకెళ్తా అంటే అక్కడ చూస్తున్నటువంటి ఆ నృత్యాలు కావచ్చు, లేదు అంటే ఆ చేసేటువంటి ఆ విచిత్రమైనటువంటి పద్ధతులు చూస్తే భగవంతుని మరి ఇన్ని రోజులు అలా చేసి ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు అనుకోని ఒక బాధ. అంటే విషయం ఏంటంటే ఎవరిని కించపరచడం కాదు, ఎవరి కోసం చెప్పేది కాదు. అంటే మనం మనసులుగా ఉన్నాం కనుక మరి మన హైందవ సిద్ధాంతాన్ని ఇంకొకరు హేళన చేయకూడదు అనుకున్నప్పుడు మనందరం మనమే మారాలి. అవునా? కనీస పద్ధతిలో ఆయనను కొంచెం గౌరవప్రదంగా ఒక మంచి బట్టలు పొద్దున చెప్పారు, పొడవు జడలు అన్నారు, ఏదో రంగు కలర్ చీరలు అన్నారు. ఇప్పుడైతే ఒక్కరు కనిపించలే నాకు. విషయం ఏంటంటే మన 108 పదార్థాలన్నా 108 పదార్థాలు మాత్రం వచ్చాయి. మరి ధర్మం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సరే, అది కూడా భగవంతుడే మరి మనుషులకు అలాంటి ఆలోచన తీసుకురావడం ఆయన కారకుడు అని చెప్తుంటాం కనుక కావచ్చు. కానీ మన మనిషిగా కొంచెం వాటిని ఆలోచించితే మాలాంటి వాళ్ళు సంబరపడుతుంటే మీలాంటి వారికి అన్నిసులు ఉండాలి. మీరు నిరంతరం కూడా ఎప్పుడు ఇంతకన్నా గొప్పగా గణపతి ఉత్సవాలు జరుపుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాలని, మీ ఇంట్లో అన్ని మంగళాలు జరగాల. అనేక అనేకమైనటువంటి పిల్లలు విద్యా ఉద్యోగాలు, మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమం, ఉద్యోగం ఉద్యోగం, వ్యాపారాలకు వ్యాపారము, వ్యవసాయానికి వ్యవసాయానికి, మీరు ఏ ఏ వృత్తులలో కొనసాగుతామని. దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయ పార్థవసః దివి దేవావసవో దీర్ఘం దీర్ఘమాయుః అగ్నిర్రేవ శుచిర్భవాదిత్యజీవ తేజో భవ విష్ణోర్రేవ శ్రీమాన్ భవ బ్రహ్మహాయుర్భవ ఆయురాయుర్భవ శతమానం భవతి శతాయుక్త పురుషక్షతేంద్రియే ఆయుషేంద్రియే ప్రతిష్టతే. చూడండి, అగ్నిర్రేవ శుచిర్భవ, అగ్ని ఎంత తేజస్సుగా ఉంటాడు, ఎప్పుడు శుచిగా ఉంటాడు అగ్ని. మీరు చూడండి, అగ్ని అన్న ముట్టించి అది ఎంత చెడ్డ చెత్త వేసినా ఒక సెకండ్లో దాన్ని భస్మం చేసేసి మళ్ళీ మనకి ఏం కనిపిస్తుంది? అగ్నే కనిపిస్తుంది. అంటే మీ జీవితంలో అగ్ని ఎంత శుచిగా ఉందో మీ కుటుంబం అలా శుచిగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. అంటే వేద మంత్రం చూడండి, ఇన్ని లోకాలకు అంటే ఎన్ని ఉన్నాయి మన భూమండలంలో దేశాలు, ఇన్ని దేశాలకు కూడా ఇంత గొప్పనైన వెలుతురు ప్రసాదించేది ఆయన. అంత పెద్ద అగ్నిగోళం తేజస్సు కలిగిన వాడు కనుక మీ ఇళ్లలో అంత తేజస్సుతో కూడుకున్నటువంటి జీవితం అనుభవించాలని చెప్తుంది. అగ్ని విష్ణుర్రేవ శ్రీమాన్ భవ, విష్ణు భగవానుడు అందరికన్నా ధనవంతుడు. ఎందుకంటే వాయు బ్రహ్మ ఆయుర్భవ, ఆయుష్ కారకుడు బ్రహ్మ. మన జీవితాన్ని ఆయన ప్రసాదించాడు కనుక ఆయన ఆయుష్ను మనకు నిండుగా ఇవ్వాలని చెప్పి కోరుకునేటువంటి ఈ వేద మంత్రం యొక్క అర్థం మీ అందరికి కూడా ఆ వేద మంత్ర అర్థాలు ఉన్నటువంటి అన్ని కూడా మీకు జరగాలని కోరుకుంటూ నేను కూడా స్వామివారిని ఎవరికి ఏ ఇవ్వాలో చెప్తారంటే బ్రహ్మకలశం విగ్రహదాతకైనా. ఓకే, తర్వాత ఇంకేమన్నా ఉన్నాయా ఇచ్చేది? ఇంకేం ఏం కాలేదు ఇంక ఇక్కడ. చెప్పారు. అవి ఎవరికి? ఓకే, ఎంత ఇచ్చేది? మిగతా ఇంకేం కాలేదు, లడ్డు కాలేదు. శ్రవణాయ కుర్మయ రాజాదిరాజాయ ప్రసన్న సాయినే
ఈ గరకదండ అది కూడా వచ్చింది.
ఫస్ట్ అందరు జల్లినాక ఇస్తారా? అది ఇస్తారా?
ఇచ్చిన తర్వాత చదువుతారు.
అట్లున్నది గరకదండ.
ఆత్మపీడోపశాంతే చంద్రహరిర్వరిష్ట సంప్రాప్తే చంద్ర పూజాంచకారే చంద్రధ్యానం ప్రవక్ష్యామి.
అయ్యగారు ఒకసారి వాళ్ళకు
ఆత్మ మనః పీడోపశాంతే కుజరురాప్తే కుజ పూజాంచకారే
అక్కడనే ఉండు, వస్తారు అయ్యగారు వస్తారు. మీరు లేవకురి, మీరు లేస్తే డిస్టర్బ్ అవుతుంది.
కుజ ధ్యానం ప్రవక్ష్యామి.
వస్తారు వస్తారు, ఆగురు. మళ్ళీ నీళ్ళు చల్లుతారా?
అయ్యగారు ఎనుకున్నారు ఇంకా.